ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఇక్కడ ఆ, సాయి జ్యోతి సమైక్య సమైక్య ఆ, మహిళా సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆ, యూరియాకు సంబంధించినటువంటి లారీ రావడం జరిగింది. ఈ లారీకి సంబంధించి ఇల్లంతకుంట మండలంలో కాకుండా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కూడా మొత్తం యూరియా కొరత ఉందనే విషయాన్ని మనము టీఆర్ఎస్ పార్టీ నుండి అదేవిధంగా రైతాంగం కూడా వెంట వెంటనే ఆ, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేసినాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఇన్ని టన్నులు ఇన్ని టన్నుల యూరియా ఇచ్చినాం, ఇన్ని టన్నుల యూరియా దించినాం అని చెప్పి ఒక అసత్యపు ఆరోపణలు చేస్తూ ఈరోజు తెలంగాణ రైతాంగాన్ని ముఖ్యంగా ఇల్లంతకుంట మండలంలో ఉన్నటువంటి చోటా మోటా నాయకులందరూ కూడా ఈరోజు యూరియా కొరత లేదు, ఇక్కడ బ్రహ్మాండంగా మేము యూరియా తీసుకొచ్చినాం, సరఫరా చేసినాం కాంగ్రెస్ ప్రభుత్వము అని చెప్పి ఒక అసత్యమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేస్తూ అదేవిధంగా ఈరోజు ప్రజలను తప్పుదోవ పట్టే విధంగా ఈరోజు ఇల్లంతకుంట మండల రైతాంగాన్ని తప్పుపడే విధంగా తప్పుపట్టే విధంగా ఈరోజు వారిని అవమానించే రైతులను అవమానించే విధంగా ఈరోజు ఆ, పోస్టులు పెట్టడం జరిగింది. వారికి మేము చెప్తా ఉన్నాం, కనువిప్పు కలుగుతా ఉన్నాం. ఈ ఈ లారీలు చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి లై రైతులు ఏ విధంగా బారులు తిరుగున్నారో దీన్ని చూస్తే మనకు తెలుస్తా ఉంది. ఈ రైతులు బారు తిరగ తిరగడమే కాదు, ఇక్కడ పోలీస్ పహారాల మధ్యలో అక్కడ ఇస్తున్నటువంటి చూడండి, అక్కడ మా ఎస్ఐ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ వారికి లైన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి బారులు తిన్నటువంటి జనాన్ని రైతాంగాన్ని చూస్తా ఉన్నాం. ఈరోజు గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారి నాయకత్వంలో సకాలంలో ఎరువులు, సకాలంలో విత్తనాలు, ఇరవై నాలుగు గంటల కరెంటు, రైతుకు సాగునీరు, సకాలంలో సాగునీరు, మన్నుటెండల్లో మట్టలు మట్టలు దుంకినటువంటి చెరువులు, ఇవన్నీ కూడా రైతును రాజు చేస్తూ అదేవిధంగా మత్స్యకారులకు సకాలంలో మత్స్య సంపద, అదేవిధంగా గొర్రెల గొర్రెల కొబ్బేదారులకు గొర్రెలు, ఇవన్నీ కూడా కుల వృత్తులను కాపాడుతూ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రైతులను రైతులు రైతు దేవునిగా, రైతు బాంధవుడిగా ఈరోజు కేసీఆర్ నిరు- ని- ఉంటే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రైతులు కూడా యూరియా బస్తాలకు తల్లాడ తల్లాడుతున్నటువంటి సందర్భం. చంటి బిడ్డలతోని పొద్దున నాలుగు గంటలకే ఇలా మెసేజ్ చూసినాం ఇల్లంతకుంట మండలంలో నాలుగు గ- మూడు గంటలకు రెండు గంటలకు చంటి బిడ్డలతోని పసిపి పసిపిల్లలతోని ఆ, బ- మహిళా రైతు సోదరి మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. మీకు ఇప్పటికైనా సొయ్యి తెచ్చుకో మిస్టర్ రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా సొయ్యి తెచ్చుకొని ఈరోజు తెలంగాణ రైతాంగం బాధపడుతున్నటువంటి బాధను అర్థం చేసుకోవాలి. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి చోటా మోటా నాయకులు కూడా ఈ బారు రైతులు బారు లైన్లను చూడాలి, చూస్తే కనువిప్పు కలగాలి. మీకు కూడా మీ కళ్ళు పెద్ద చేసుకొని చూడాలి. ఎందుకంటే ఈ ప్రతిపక్షాలు టీఆర్ఎస్ పార్టీ లేకుంటే ఇంకోటో ఇంకోటో చేసినటువంటి కుట్రలు కాదు. ఇక్కడ నిజంగా కూడా సప్లైలో తేడా ఉంది. ఇక్కడ మీ సకాలంలో మీ సకాలంలో మీరు ఇక్కడ ఉన్నటువంటి యూరియాకు సంబంధించినటువంటి చర్యలు తీసుకుంటే పది సంవత్సరాల్లో ఎప్పుడు కూడా కేసీఆర్ గారు ఈ రైతు అనేటవాడు పొలం తీసుకుపోయి మందు చల్లుతా ఉంటే డైరెక్ట్ ఫెర్టిలైజర్ షాపులకి వెళ్ళి తీసుకుపోయి బస్తాలు తీసుకుపోయి చల్లుతున్నటువంటి సందర్భం పది సంవత్సరాల్లో చూసినాం.
ఎస్ఐ ఎస్ఐ.
కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి వచ్చినటువంటి సందర్భంలో ఎక్కడ చూసినా బారులు తిరిగిన రైతులు ఈరోజు పంటలకు యూరియా ఇయ్యలే, ఇయ్యకపోగా ఇప్పటికి పంటలు దాదాపు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పంటలన్నీ నాశనమైనటువంటి సందర్భం. ఈ అరకొరగా మిగిలినటువంటి పంటలను దక్కించుకోవాలని చెప్పి రైతులు ఆతృత పడతా ఉంటే ఈరోజు రాజకీయాలు చేస్తున్నారని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడతాడు, రాజకీయాలు చేస్తుర్రు టీఆర్ఎస్ అని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడతాడు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మాట్లాడతారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. మీరు అందరూ చూడండి, రైతులకు సంబంధించినటువంటి గోసలు ఒక్కొక్కరైతే రాత్రం భవలు కష్టం లేకుండా యూరియా రెండు యూరియా బస్తాలు ఇస్తే బ్రహ్మాండంగా ఇక్కడ ఆ, వాళ్ళు బతకవలసిన పరిస్థితి బతికినవలసిన పరిస్థితి ఉంది.
ఓం శతమానమత శతశతేంద్రియాణం ఆరుద్రస్వ ఆరోగ్య ప్రాప్తిరస్తు మనోవాంఛ ఫలసిద్ధి ప్రాప్తిరస్తు
కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వము తెలవాలి, కళ్ళు తెరవాలి, ముఖ్యమంత్రి కళ్ళు తెరవాలి, తెలిసి రైతాంగం బాధలు పట్టించుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆయుర్ద్రస్తు ఆరోగ్య ప్రాప్తిరస్తు మనోవాంఛ ఫలసిద్ధి ప్రాప్తిరస్తు దీర్ఘ సుమంగళ భవ.
జై తెలంగాణ.